ఇక గల్లీ గల్లీ తిరుగుతాడట. ఈ 2 రోజులల్లా రోడ్ షోలు చేస్తాడట. తూ నీదో బతుకా, నువ్వు ముఖ్యమంత్రి అయి ఉండి రోడ్ల మీద తిరుగుతావా? ఏం చేసినావని వస్తావు? రా, నీకు దమ్ముంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు బయటకు వస్తారు. ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చినావో ఇలా బయట పెట్టు, ఓ శ్వేతపత్రం విడుదల చేయి. తెలంగాణ రాష్ట్రం కోసం నిరుద్యోగులు చచ్చిపోతారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా నిరుద్యోగులు చావాలా? మీ కుటుంబంలో నీకు ఇద్దరు పుడితే నీ ఇంట్లో 2 ఉద్యోగాలు, మరి మా కడుపులో పుట్టిన వాళ్ళకి మా బిడ్డలకు ఉద్యోగాలు అద్దా? నీ పిల్లలు అమెరికాలో చదువుకొని వచ్చిండ్రు. తెలంగాణ ఉద్యమ కాలంలో నీ పిల్లలు, నీ కొడుకు, నీ బిడ్డ కవితమ్మ, కేటీఆర్ ఇవాళ అమెరికాలో ఉన్నారు. కానీ మా బిడ్డలు, మా కడుపులో పుట్టిన బిడ్డలు ఓయూలో ఉండి ఇవాళ తెలంగాణ ఉద్యమం కోసము బయటకు వచ్చిన బిడ్డలు కేసులు జైళ్ళు భరించిన వాళ్ళు ఇవాళ ఉద్యోగాలు లేక అలమటిస్తుంటే కేసీఆర్ కుటుంబం మాత్రం ఇవాళ సుఖపడుతుంది. ఈ కల్వకుంట్లకా మనం ఓటేసేది, ఈ కల్వకుంట్ల మాటలు నమ్మేది మనము. అక్కల్లారా, తల్లుల్లారా, ఏదిచ్చినా తీసుకోండి. ఎంత దుర్మార్గుడు ఈ కేసీఆర్ అంటే ఇంటికి 2 ఫుల్ బాటిల్ పంపిస్తాడు, పొద్దు 2 ఫుల్ బాటిల్, రాత్రికో ఫుల్ బాటిల్ పంపిస్తాడు. ఓ కేసీఆర్, నిన్ను ఫుల్ బాటిల్ అడిగినరా, నిన్ను మందు అడిగినరా, ఇంటికొక ఉద్యోగం ఇయ్యమని అడిగినరు కదా, ఇంటికి 2 ఉద్యోగాలు ఇస్తానన్నావు కదా. ఈ సోయిలేని ముఖ్యమంత్రి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అంతా కూడా తాగుబోతులను తయారు చేస్తాడు. బిడ్డ మంచిగుండాలి, కొడుకు మంచిగుండాలి, ఇక మర్దలు కాని కొడుకు మర్దలు కొడుకు మంచిగుండాలి. కానీ మన బిడ్డలు మాత్రం ఇవాళ నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరిగే పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ వాళ్ళ మాటలు నమ్మి మనం మోసపోవద్దక్క. గింత నా రాజేంద్రన్న మీద గింత మందా ఎమ్మెల్యేలు, గింత మందా మంత్రులు వచ్చి రాజేంద్రన్న మీద తిరగడం. ఒక్క బిడ్డ కదా, బక్క పలసని బిడ్డ మీద, ఒక బీసీ బిడ్డ మీద వీళ్ళ అహంకారమా, కల్వకుంట్ల అహంకారమా? కల్వకుంట్ల అహంకారానికి దెబ్బతీయాలి. ఇవాళ కల్వకుంట్ల అహంకారానికి మనం దెబ్బతీయకుంటే మన గురించి మాట్లాడే నాయకుడే కరువు అవుతాడు ఇవాళ. ఎందుకంటే గెలిచిన కాంగ్రెస్ వాళ్ళు పోయి కార్లు ఎక్కిండ్రు, ఇక మాట్లాడేటోడు గొంతిప్పేటోడు ఇవాళ ఉన్నాడు అని అంటే మన బిడ్డ ఈటల రాజేందర్ అనే తప్ప కానీ ఇంకొక నాయకుడు లేడనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలక్క. ఇవాళ రాజేందర్ అన్న మీద మాట్లాడనోడు కూడా ఇవాళ మాట్లాడుతాండు, అది మీ అందరికి కూడా తెలుసు. గత 6 నెలల నుంచి మీరు చూస్తాండ్రు అన్నని ఎంత గోసపుచ్చుకుంటాండ్రు, ఎంత ఇబ్బంది పెడతాండ్రు ఆ కుటుంబాన్ని అనే విషయాన్ని ఈ ప్రజలందరూ కూడా చూస్తాండ్రు. అక్కల్లారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీ బిడ్డలు ఇవాళ మీరు కష్టపడి చదివించిన బిడ్డలు మీ కండ్ల ముందు ఉద్యోగాలు లేక తిరుగుతాండ్రు. నా ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇలా నిరుద్యోగులుగా. ఇలా కేసీఆర్ పిల్లలేమో ఆరాంసే ఇవాళ పోలీసు బలగాల మధ్య, ఇలా గవర్నమెంట్ వెహికల్ల మధ్య ఏసీ కార్లల్లో వాళ్ళు తిరుగుతాండ్రు. మనం ఏం పాపం చేసినాం? ఓట్లేసిన పాపానికి మన బిడ్డలు ఇలా 100 రోజుల పనికి పోవాలా? ఓట్లేసిన పాపానికి ఇవాళ మన బిడ్డలు అమాలి పని చేయాలా? ఇవాళ అమాలి పని కేటీఆర్ ఎందుకు చేయకూడదు? అమాలి పని కవితమ్మ ఎందుకు చేయకూడదు? అమాలి పని ఇవాళ నిరంజన్ రెడ్డి ఎందుకు చేయకూడదు? ఓయు బిడ్డలే చేయాలా? కేయు బిడ్డలే చేయాలా? మన బిడ్డలే చేయాలా? 30 తారీఖు నాడు వాళ్ళ సంగతి ఏందో చూడండి. ఒక్క ఫుల్ బాటలు ఇస్తే 4 అడగండి, 1000 రూపాయలు కాదు 1,00,000 రూపాయలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేయాలి. 30 తారీఖు తర్వాత ఈ కొత్త బిచ్చగాళ్ళు ఎవ్వరు కనబడరు. మళ్ళా కనబడేది ఈటల రాజేందర్ అన్ననే కనబడతాడు. పెళ్లి కాడ కనబడతాడు, పెళ్లి కాడ కనబడతాడు, చావు కాడ కనబడతాడు, పుణ్యాల కాడ ఏడునైనా నువ్వు పిలిస్తే కనబడే బిడ్డ రాజేందర్ అన్న మీద ఈ రాక్షసులంతా కూడా యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో రాక్షసుల్ని బొందబెట్టే ఆ ధైర్యము ఆ మీకే ఇచ్చిండు భగవంతుడు. కాబట్టి 30 తారీఖు నాడు కమలం పువ్వు గుర్తుకు ఓట్లేసి పత్తా లేని ఈ హరీష్ రావును పత్తా జాడ లేకుండా దుబ్బాకకు పంపియండ్రి. ఇలా వాళ్ళ కళ్ళల్లో దుబ్బ కొట్టాలి. మీరు అనుకుంటారు బుయ్యి బుయ్యి మన కార్లు తిరుగుతా అంటే మీ మనసులో ఓ మాట ఉన్నది, నీ ఎవ తిరిగితే తిరుగుండ్రి కానీ ఓటు మాత్రం మేమే రాజేందర్ అన్నకేస్తాం రా నాయనా, ఎన్ని రోజులు తిరుగుతారో తిరుగుండ్రు అనుకుంటారు. అంతేనా? అవునా కాదా? ఇలా మా పోలీసు కిష్టన్న వారసులు కూడా పాపం పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తే కూడా ఇవాళ కొట్టించిన చరిత్ర వాళ్ళకున్నది. అంటే అడుగుతే హత్యలు, క్వశ్చన్ చేస్తే దాడులు, ప్రజల పక్షాన మాట్లాడితే పార్టీ నుంచి బహిష్కరించుడు అనేది ఉన్నది ఈ కల్వకుంట్లకు. కాబట్టి వాళ్ళకి అహంకారం తప్పకుండా తగ్గించాలి.